Sakshi TV ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, ఎందుకు ఆచరించాలి అనేటువంటి ప్రశ్నకి మన భారతీయ సనాతన ధర్మంలో విశేషించి కలియుగంలో ఎలాంటి వ్రతాన్ని ఆచరిస్తే సమస్త భోగాలు కలిగి సుఖ సంతోషాలు కలుగుతాయి, ఏ వ్రతాన్ని చేయడం వల్ల తక్షణమే ఆ వ్రత ప్రభావం చేత శుభ ఫలితాలు కలుగుతాయని గనక ప్రశ్న వేసుకుంటే ఆ ప్రశ్నకి సమాధానమే సత్యనారాయణ స్వామి వ్రతం. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలంటే ఏ రోజైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే సత్యనారాయణ స్వామి వ్రత ప్రకారం కొన్ని ముఖ్యమైన రోజులు కనుక విశేషంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఎవరు ఆచరించాలంటే నూతనంగా గృహారంభ గృహప్రవేశాలు చేసుకునేటువంటి వారు, నూతనంగా వివాహం చేసుకునేటువంటి వారు, ఇంటిలో శుభకార్యం ఆచరించుకున్నటువంటి వారు ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించాలి. ఎవరికైతే జాతక దోషాలు, గ్రహ దోషాలతో ఇబ్బంది పడుతున్నారో, ఆర్థిక సమస్యలు, రుణ బాధలు, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించాలి. ఎందుకంటే ఈ వ్రతంలో నవగ్రహాలని, నవగ్రహాది దేవతల్ని, ఇంద్రాది దిక్పాలకుల్ని అందరినీ పూజించడం చేత, అలాగే సత్యనారాయణ స్వామిని శివకేశవులు భేదం లేకుండా ఈ వ్రతాన్ని చేయడం చేత మీకున్నటువంటి సమస్త దోషాలు తొలగి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి ఏకైక వ్రతం, కలియుగంలో ఆమోదించినటువంటి వ్రతం ఈ వ్రతం. అందుకనే ఈ వ్రతాన్ని భారతదేశం మొత్తంలో కూడా చేస్తారు. అసలు సత్యనారాయణ స్వామి వ్రత మహత్యం గురించి ప్రప్రథమంగా నైమిషారణ్యంలో శౌనకాది మహామునులు చెప్పుకున్నట్టుగా అక్కడ ఆచరించినట్టుగా కూడా మనకి కొన్ని పురాణాలు చెప్తున్నాయి. ఇదే కాకుండా ఈ వ్రతాన్ని అన్నవరం వంటి దివ్యక్షేత్రాలలో, నైమిషారం వంటి క్షేత్రాల్లో ఆచరించడం చాలా ఉత్తమం. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పౌర్ణమి సమయంలో, ఏకాదశి సమయంలో ఆచరించడం ఉత్తమమని, రవి సంక్రమణ పుణ్యకాలం అంటే సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి సంక్రమించేటువంటి ఆ సమయంలో గనక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినట్లయితే అది చాలా విశేషమైన ఫలితం ఇస్తుందని. ఇదే కాకుండా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఫాల్గుణ పౌర్ణమి వంటి ఈ పౌర్ణమి తిథులలో విశేషంగా ఈ మాసాల్లో ఉన్నటువంటి ఏకాదశి లేదా పౌర్ణమి సమయాల్లో ఆచరిస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుందని కూడా సత్యనారాయణ వ్రత కథలో చెప్పడం జరిగింది.
ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, సంవత్సరంలో ఒక్కసారైనా చేసుకుంటారో, సత్యనారాయణ స్వామి అనుగ్రహం చేత వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ధన కనక వస్తు వాహనాదులతో వారు తొలతూగుతారని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.